BRS పార్టీ అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. పెద్దలు కేసీఆర్ గారు, కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు దాంట్లో భాగంగా ఈరోజు నల్లగొండ నియోజకవర్గంలోని BRS పార్టీ నాయకుల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత శాసనసభ ఎన్నికల్లో జరిగిన లోటుపాట్లు, ఎందువల్ల ఫలితాలు ప్రతికూలంగా వచ్చినాయనే విషయాన్ని కూడా కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి, అందరి నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకొని రేపు భవిష్యత్తులో ముందుకి ఏం చేయాలి, వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి ఎట్లా పనిచేయాలి, పార్లమెంట్ ఎన్నికల నాటికి మరి నియోజకవర్గంలో మెజారిటీ పెంచుకోవడానికి మన పని విధానం ఎట్లా ఉండాలనే విషయం పైన ఈరోజు దీంట్లో చర్చ చేయడం జరిగింది. ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే 420 హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా ప్రారంభించకుండానే 420 వేషాలు వేస్తుందో దానిపైన ప్రజల్లో అవగాహన తీసుకురావాలని, ఒక రాజకీయ పార్టీగా, ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రజల సమస్యల్ని కానీ ఇవాళ ప్రభుత్వం ఏర్పరిచిన పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రజల తరఫున కానీ మాట్లాడడానికి మాకు అధికారం ఉంది. ఏ పార్టీకైనా అదే ఉంటుంది, మాకు కూడా అది ఉంది. గదే విషయాన్ని రైతులు అడుగుతున్నారు. ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను కూడా వాళ్ళు గుర్తు చేస్తున్నారు. రైతులు మీరు అడగాలి కదా అని. మేమేం విమర్శ చేయలే, మేమేం దాని మీద కార్యాచరణ ప్రకటించలే, గుర్తు చేసినాం, ఇది ఉంది, రైతుల నుంచి మాకు డిమాండ్ వస్తుంది, మీరు అడగండి అని గుర్తు చేసినాం. గుర్తు చేస్తే ఒక మంత్రులు, బాధ్యత కలిగిన వాళ్ళు వాళ్ళకు ఉండే సమస్య ఏందో చెప్పుకోవాలి, ప్రజలకు అర్థం చేయించుకోవాలి. కానీ అడిగిన వాళ్ళ మీద దాడి చేస్తాం, వ్యక్తిగత దూషణలు చేస్తాం, నోటుకొచ్చినట్టు బూతులు మాట్లాడి ఎందుకు భయపెట్టిస్తాం, ఎందుకు కేసులను మాట్లాడతాం అని చెత్త మాటలు మాట్లాడుతున్నారు. మంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా వచ్చినామన్నట్టు లేదు వాళ్ళకి. ఎందుకంటే పాపం ప్రజలు ఇట్లా ఓట్లు వేస్తారు అయితే అనుకొని కలగనివ్వనట్టున్నారు. ఇవన్నీ మంత్రులు మీరు బాధ్యతగా మీరు ప్రజలకు చెప్పాలి. ఒక రైతు అన్నాడు, నాకు ఇంకా పడలేదు, మాకు రైతు బంధు రాలేదు అన్నాడు. రైతు బంధు రాలేదు అన్నని చెప్పు దొంగొట్టండి అంటే నీతో చెప్పు దొంగ కొట్టించుకోవడానికి ఓట్లేసిండ్రా రైతులు? ఎందుకు ఎంత అహంకారం మనుషులకి? ప్రజలు ఇచ్చిందే కదా అధికారం, దాన్ని చూసి మురిచిపోయి ఏందో అనుకొని మేము రాజులు అనుకొని ఎంతమంది రైతులు కొడతావు చెప్తాను నేను? నువ్వు ఇచ్చిన హామీనే అడిగినరు. ఓట్ల దాకా కూడా ఏం ఆగరు ప్రజలు. నల్గొండ జిల్లా ప్రజలు, నల్గొండ జిల్లా రైతాంగం ప్రపంచానికే అద్భుతమైన పోరాటాన్ని నేర్పిన జిల్లా ఇది. ఒకటి కాదు, రెండు కాదు, 420. రోజుకోటి గుర్తు చేస్తే కూడా ఏడాది సరిపోవట్లే. బూతులు మాని పరిపాలన మీద దృష్టి పెట్టాలి. 14 ఏళ్ళు ఉద్యమం చేసి వచ్చిన వాళ్ళం, జైళ్ళలో పోయి వాళ్ళం, లాఠీ దెబ్బలు తిన్నోళ్ళం, అవాళ మీ భాషలనే ఎదిరించిన వాళ్ళం. మీరు లెక్క కాదు. తప్పకుండా ప్రతి హామీని నెరవేర్చే వరకు మేము వెంటబడుతూనే ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఉత్సాహంతో మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడానికి, కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలని ఎండగట్టడానికి సిద్ధపడాలి. జిల్లా అంతటా కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లోనే ప్రజల్లో ఏదైతే మార్పు వస్తుందో కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల వైఖరి, దాన్ని ఎన్నికల్లో ప్రతిబింబించేటట్టుగా పనిచేయాలని చెప్పి కూడా ఈరోజు నల్గొండ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో నిర్ణయించుకోవడం జరిగింది. ఒక పార్టీ కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు స్థానిక సంస్థలలో కొంత ప్రజాప్రతినిధుల్ని మభ్యపెట్టు భయపెట్టు రకరకాల పద్ధతుల్లో తీసుకొని అవిశ్వాసాలు పెడతా ఉన్నారు. వాస్తవానికి ఉన్నది కొద్ది రోజులు అయినప్పటికీ కూడా కొంతమంది ఆ పద్ధతుల్లో అవిశ్వాసం పెట్టి చేస్తూ ఉన్నారు. దాంట్లో కొన్ని చోట్ల పోతాయి. మరి సూర్యాపేటలో కావచ్చు, ఆలేరులో కావచ్చు, అక్కడ కౌన్సిలర్లు నిలబడినారు గట్టిగా పార్టీ తరఫున, ఉన్న వాళ్ళని మళ్ళీ నిలబెట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా వాళ్ళ ప్రలోభాలు లొంగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పార్టీ అప్పుడే ప్రజల్లో పలసనవుతూ ఉంది. తొందరలోనే అందులో కుమ్ములాటలు కూడా మొదలవుతూ ఉన్నాయి, అప్పటికి ఇప్పటికే మొదలైనాయి. ఈ బడ్జెట్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్లో లుకలుకలు కూడా మొదలయ్యేది ఖాయం. అందుకే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా ఈ చిన్న చిన్న విషయాలకి లొంగిపోవద్దు, ఎవరు భయపెట్టించినా భయపడొద్దు.